నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ only truth with Tirupati. Congress party నేతలు చూడాల్సినటువంటి వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. తెలంగాణ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. సో మొత్తానికి కాంగ్రెస్ పార్టీలో పెద్ద ఎత్తున ఒక చర్చ నడుస్తున్నది. సో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించిన పిసిసి పదవికి రేవంత్ రెడ్డి రాజీనామా చేయడం జరిగింది. ఇప్పుడు కొత్త పిసిసి కాంగ్రెస్ పార్టీ కొత్త అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ చేతిలో ఆ పగ్గాలు పెట్టినటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. సో కాంగ్రెస్ పార్టీలో ఇప్పటి నుండి కాదు, గతంలో నుండే పిసిసి పగ్గాలకు సంబంధించినటువంటి విషయంలో అనేక మార్లు గొడవలు జరిగినటువంటి ఆ దాఖలాలు మనం చూస్తాం. గతంలో రేవంత్ రెడ్డికి పిసిసి పదవి ఢిల్లీ హైకమాండ్ రేవంత్ రెడ్డికి ఇద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నప్పుడు ఓవైపు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మరోవైపు ఉత్తమ్ కుమార్ రెడ్డి, మరోవైపు రేణుకా చౌదరి, ఇంకోవైపు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కీలక నేతలు భట్టి విక్రమార్కతో సహా చాలా మంది మీరు ఎందుకు జూనియర్కి ఇస్తారు, ఆయన టీడీపీ పార్టీ నుండి వచ్చినటువంటి వ్యక్తి, ఆయన గతంలో కేవలం ఎంపీ ఎమ్మెల్యేగా మాత్రమే గెలిచింది, ఆయనకు పెద్దగా అడ్మినిస్ట్రేషన్ కూడా తెలియదు, ఆయన చేతిలో కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తును ఏ విధంగా మీరు పెడతారంటూ కూడా పెద్ద ఎత్తున ఆ మధ్య కాలంలో రేవంత్ రెడ్డికి పిసిసి పదవి రాకంటే ముందు చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యానం ఇచ్చినారు. హైకమాండ్ కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు పలుసార్లు చెప్పినారు, రేవంత్ రెడ్డికి ఇస్తే బాగుండదు, రేవంత్ రెడ్డికి ఇస్తే ఖచ్చితంగా కాంగ్రెస్ కు చెత్తిన పడేటటువంటి అవకాశం ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ ఖతమైపోయేటటువంటి సిచ్యువేషన్ ఉండొచ్చు అంటూ కూడా పెద్ద ఎత్తున విమర్శలు వచ్చినాయి. కానీ రేవంత్ రెడ్డి చిన్న స్థాయి నుండి మెల్లమెల్లగా కాంగ్రెస్ పార్టీలో ఎదుక్కుంటూ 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 ప్రతిపక్ష పార్టీ నేతగా తన గొంతుని విప్పడము, తన గళాన్ని విప్పి గట్టిగా అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీని ప్రశ్నించడం కొంత ప్లస్ పాయింట్ లెక్క కనబడ్డది. తర్వాత రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీలో పెద్ద ఎత్తున ఒక మాస్ ఫాలోయింగ్ వచ్చింది, యూత్ అట్రాక్ట్ అయిపోయినారు. తెలంగాణ సమాజం కూడా రేవంత్ రెడ్డికి కొంత చేరువలో దగ్గరైనటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం చూస్తాం. ఇదే నేపథ్యంలో రేవంత్ రెడ్డి ఆ ఫాలోయింగ్ ని గట్టిగా యూటిలైజ్ చేసుకున్నాడు, వాడుకున్నాడు. ఇదే నేపథ్యంలో కొంత కాంగ్రెస్ పార్టీ కూడా రేవంత్ రెడ్డిని గుర్తించింది. గుర్తించి పిసిసి పదవి కనుక రేవంత్ రెడ్డి చేతిలో పెడితే ఉత్సాహవంతుడు, యువకుడు, అలాగే యూత్ ఫాలోయింగ్ ఉన్నది, తెలంగాణలో ఒక మంచి పేరు ఉన్నది, చిన్న స్థాయి నుండి వచ్చినటువంటి వ్యక్తి కాబట్టి మేనేజ్ చేసుకునేటటువంటి ఆ సత్తా ఉన్నది, లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయి, ఇస్తే బాగుంటుంది, కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు పర్లేదు నడవచ్చు అనేటటువంటి ఆలోచనతోటి సో రేవంత్ రెడ్డి చేతిలో పిసిసి పదవి పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తారు. ఆ రోజు జానారెడ్డి గారు చేసినారు, తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి చేసినారు. వీళ్ళందరూ కూడా పిసిసి పగ్గాలు అనుభవించినటువంటి వ్యక్తులే. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడు 2018లో జానారెడ్డి వాళ్ళు వీళ్ళు ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ మొత్తం ఖతమైపోయింది. 10 సంవత్సరాలు ఆగమైపోయినటువంటి ఆ సన్నివేశాన్ని కూడా మనం చూసాం. సో ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆయన పిసిసిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీలో పెట్టుపొట్టు పంచాయతీ, దారుణంగా తిట్టుకునేటోళ్ళు, ఒకరినొకరు విమర్శించుకునేటోళ్ళు.
పొల్లు పొల్లు వాళ్ళు ఇష్టం ఉన్నట్టు తిట్టుకునేట్టు ఇవన్నీ కూడా మనం చూసినాం. సో రేవంత్ రెడ్డికి పీసీసీ పదవి వచ్చినాక కూడా రేవంత్ రెడ్డికి ఎట్లా ఇస్తారు, మేము కనబడతలేమా, మనం సీనియర్ లీడర్లం కాదా, మాకు అర్హత లేదా అని చెప్పి అట్లా కూడా కాంగ్రెస్ పార్టీలో పెద్ద ఎత్తున కల్లోహాలు జరిగినాయి. కాంగ్రెస్ పార్టీలో పెద్ద ఎత్తున లొల్లిలు పంచాయతీలు చేసినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. కానీ రేవంత్ రెడ్డి అదంతా పెద్దగా పట్టించుకోలేదు. అన్ని నియోజకవర్గాలలో ఆయన పాదయాత్ర చేసినటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. నాకు తెలిసి జోడో యాత్ర సంథింగ్ ఏదో రాహుల్ గాంధీ చేసిండు, తర్వాత రేవంత్ రెడ్డి కూడా పాదయాత్ర చేసిండు. ప్రతి మండలానికి, ప్రతి ఊరుకు, ప్రతి గ్రామానికి, ప్రతి జిల్లాకు, ప్రతి నియోజకవర్గానికి ఆయన తిరిగిండు. 33 జిల్లాలు 119 నియోజకవర్గాలలో పెద్ద ఎత్తున తను పాదయాత్ర చేసినటువంటి ఆ సిచ్యువేషన్ మనం చూసినాం. సో పాదయాత్రతో ముందుకు పోయి కొంత కాంగ్రెస్ పైన తెలంగాణ సమాజానికి నమ్మకం కలిగించేటటువంటి రీతిలో తను మాట్లాడిండు, భారీ బహిరంగ సభలు పెట్టిండు, ఒక ధాటికి తెలంగాణ సమాజాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేసిండు. తర్వాత కర్ణాటక ఎన్నికలు అయిపోయిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని నమ్మడం స్టార్ట్ చేశారు. సో కాంగ్రెస్ పార్టీ పైన తెలంగాణ ప్రజలు బలంగా ఒక హోప్లోకి వచ్చారు. అంటే కాంగ్రెస్ అధికారంలోకి వస్తే బాగుంటుంది అనేటటువంటి ఆలోచనలు. అప్పటికే బీఆర్ఎస్ పార్టీ పైన పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. బీఆర్ఎస్ పార్టీ పైన పెద్ద ఎత్తున తెలంగాణ సమాజం నుండి వ్యతిరేకత పెరుగుతున్నది. దాన్ని రేవంత్ రెడ్డి క్యాచ్ చేసుకుని లట్కున అది పట్టుకొని టక్కున కాంగ్రెస్ ని తెలంగాణలోకి అధికారంలోకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేశారు. ఇప్పుడు పాయింట్ నెంబర్ 2 ఏంటంటే, మరి రేవంత్ రెడ్డికి ఉన్నంత సత్తా, రేవంత్ రెడ్డికి ఉన్నంతటువంటి ఫాలోయింగ్, రేవంత్ రెడ్డి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ నేతలను తన గుప్పెట్లో పెట్టుకుని తను ఏది చెప్తే అది వినేటోళ్ళు. మరి ఇప్పుడు మహేష్ కుమార్ గౌడ్ చెప్పేటటువంటి మాటలు ఈ సీనియర్ లీడర్లు వినేటటువంటి అవకాశం ఉందా? మహేష్ కుమార్ గౌడ్ పిసిసి అవ్వడం కోమటిరెడ్డి వెంకటరెడ్డికి, ఉత్తమ్ కుమార్ రెడ్డికి, రాజ్ గోపాల్ రెడ్డికి, పొంగులేటి శ్రీనివాస్ వాళ్ళకి, లేకపోతే భట్టి విక్రమార్కకి, వీళ్ళందరికీ కూడా ఇష్టం ఉందా అంటే కొంత చెప్పలేము అనేటటువంటి వాతావరణమే కొంత కనబడుతున్నది. ఎందుకంటే ఇదే పిసిసికి సంబంధించినటువంటి పదవి అంశాలలో పెద్ద ఎత్తున ఒక టీం లెక్క ఏర్పడ్డారు. ఓవైపు బట్టనకేమో ఈయన ఉన్నాడు కదా మధు యాస్కి గౌడ్, మధు యాస్కి గౌడ్కి ఇవ్వాలనేటటువంటి ఆలోచన బట్టనకు ఉంటుండే నాకు. సో రేవంత్ రెడ్డి పట్టు ఒకటే, ఖచ్చితంగా ఇక్కడ మహేష్ కుమార్ గౌడ్కు పిసిసి ఉంటే బాగుంటుంది అనేటటువంటి ఆలోచన. కానీ దీంట్లో రెండు విమర్శలు వినబడుతున్నది. ఫస్ట్ విమర్శ ఏంటంటే బీసీ కులగణనకు సంబంధించినటువంటి అంశం. సో బీసీలకు కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దగా పట్టించుకోలేదు, పెద్దపీట వేయలేదంటూ కూడా పెద్ద ఎత్తున చర్చలు నడిచినాయి. ఇదే బీసీలను బీఆర్ఎస్ పార్టీ కూడా పెద్దగా పట్టించుకోలేదు. బీసీలకు టికెట్లు ఇవ్వకపోవడం, బీసీలను దగ్గరికి రానియకపోవడం, బీసీలను పెద్దగా వాళ్ళు హక్కున చేర్చుకోకపోవడం, బీఆర్ఎస్ పార్టీ కూడా ఇదే తప్పిదాలు చేసింది. సో కాంగ్రెస్ పార్టీ కూడా అసెంబ్లీలో లేకపోతే పార్లమెంట్ కి సంబంధించినటువంటి అంశంలో కూడా ఇదే తప్పిదాలు పెద్ద ఎత్తున చేసే తర్వాత కాంగ్రెస్ పార్టీ పైన ఇది రెడ్డి రాజ్యం, ఇది రెడ్డి పరిపాలన అనేటటువంటి ఒక మచ్చబడేటటువంటి సిచ్యువేషన్ కనబడుతున్నది. ఇదే నేపథ్యంలో రేవంత్ రెడ్డి మహేష్ కుమార్ గౌడ్కి ఇచ్చినాం అంటే బీసీకి పెద్ద పీట వేసినామని చెప్పి చెప్పుకోవడానికి మహేష్ కుమార్ గౌడ్కి ఇచ్చే ప్రయత్నం చేసినట్టు పెద్ద ఎత్తున వినబడుతున్నటువంటి చర్చ. సరే, మీరు బీసీలకు ఒక బీసీ బిడ్డకు పీసీసీ పదవి ఇచ్చిర్రు, కాంగ్రెస్ అధ్యక్ష పదవి అంటే మామూలు విషయం కాదు. ప్లస్ ఈ కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలో ఉన్నటువంటి పార్టీకి అధ్యక్ష పదవి అంటే నిజంగా హైలైట్. ఎందుకంటే బీసీ అంటేనే బ్యాక్వర్డ్ క్యాస్ట్ అని చెప్తా ఉంటారు. కాబట్టి బీసీకి ఒక మంచి ఉద్దేశంతో, ఒక మంచి హోప్తో ఈ కాంగ్రెస్ పార్టీని లీడ్ చేసేటటువంటి సత్తా ఉందని చెప్పి ఒక బీసీ బిడ్డ చేతిలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ భవిష్యత్తును పెట్టిర్రు. అద్భుతమైనటువంటి అంశమే. కానీ మేము బీసీకి ఆల్రెడీ సీట్ ఇచ్చేసినామని చెప్పి బీసీలకు రావాల్సినటువంటి వాటా రాకుండా పోతుందేమో అనేటటువంటి భయం వేస్తున్నది. ఇప్పుడు సింపుల్ వీళ్ళని అడిగితే కాంగ్రెస్ వాళ్ళని కులగణన ఏమైంది, బీసీలకు రిజర్వేషన్లు ఏమైనాయి, బీసీల గురించి పట్టించుకుంటే లేదంటే ఏమి పీసీసీయే బీసీ కాదు. తెలంగాణ పీసీసీ పదవి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అధ్యక్షుడు ఒక బీసీ బిడ్డ, ఇంకేం కావాలి మీకు? బీసీ అధ్యక్షుడు ఎక్కున్నారు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి, అంతకంటే ఎక్కువ రిజర్వేషన్లు కావాలా మీకు అని చెప్పి మాట్లాడే అవకాశం ఉండొచ్చు కాంగ్రెస్ నేతలంటూ కూడా పెద్ద ఎత్తున వినబడుతున్నటువంటి చర్చ. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన భవిష్యత్తు అంటే ఆ పార్టీకి సంబంధించిన అంశం ఒకటే, తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతిలోనే ఉన్నది. ఆయన దగ్గర పీసీసీ పదవి, మిగతా మంత్రి పదవులు కూడా ఉంటుండే. కానీ ఇప్పుడు పీసీసీ పదవి చేయిదాటినటువంటి పరిస్థితి. సో రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి పీసీసీ పదవికి రేవంత్ రాజీనామా చేయడం జరిగింది. ఆ పీసీసీ కొత్త పదవిలోకి మహేష్ కుమార్ గౌడ్ ఎంట్రీ కొనసాగింది. నిన్న టపాకాయలు కాల్చుకున్నారు. నిన్న ఆ టపాకాయల వీడియో చూస్తే కొంచెం నవ్వొచ్చింది, బాంబులు పెట్టి ఒకటే ఉరుకుడు. సో అది సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ట్రోల్స్ నడుస్తున్నాయి దానిపైన. సో మొత్తానికి మహేష్ కుమార్ గౌడ్కి కంగ్రాచులేషన్ చెప్తున్నాం. సో ఏది ఏమైనా కొంత వినబడుతున్నటువంటి చర్చ మాత్రం కాంగ్రెస్ ని లీడ్ చేసేటటువంటి అవకాశం ఉండొచ్చా మరి? రేవంత్ రెడ్డి అంటే ఆయనకు మంచి ఫాలోయింగ్ ఉంది కాబట్టి గెటిన్ కాగలిగిండు. రేవంత్ రెడ్డి కూడా ఫెయిల్ అయితే రేవంత్ రెడ్డి కూడా ఇబ్బంది పడుతుండే, రేవంత్ రెడ్డి కూడా కొంత తిప్పలు పడేటటువంటి అవకాశం ఉంటుండే. కర్ణాటక ఎన్నికలు తెలంగాణకు కొంత బెనిఫిట్ అయిందనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున వినబడుతున్నది. ఇప్పుడు సీతక్కకి ఇచ్చారు అనుకో పీసీసీ పదవి, సీతక్క హ్యాండిల్ చేయగలుగుతుంది. ఎందుకంటే సీతక్క పైన కొంత పబ్లిక్ లో ఒక మంచి ఒపీనియన్ ఉన్నది, ఒక మంచి ఫాలోయింగ్ ఉంటుండే. సో ఇప్పుడు అధికారంలోకి వచ్చినాక కొంత తగ్గింది, అది వేరే విషయం. అధికారంలోకి వచ్చినతో ఏ నాయకుడి కన్నా కొంత ఫాలోయింగ్ అట్రాక్షన్ తగ్గిపోతుంది. సో సీతక్క కూడా కొంత ఫాలోయింగ్ తగ్గిపోయింది. అయినప్పటికీ కూడా ఆమెకు పీసీసీ పదవి ఇస్తే ఇంకా మంచి అంశాలు ఉంటుండే అనే చర్చ కూడా కొనసాగుతుంది. అంతెందుకు, ఎవరైతే మధు యాష్కి గౌడ్కి పీసీసీ పదవి ఇచ్చినా కూడా ఆయన మేనేజ్ చేసుకునేటటువంటి సత్తా ఉన్న లీడర్, ఆయన కొంత కాంగ్రెస్ లోనే కీలకమైనటువంటి పాత్ర పోషించింది అనేటటువంటి చర్చలు కూడా వినబడ్డాయి. అలాగే ఇప్పుడు మహేష్ కుమార్ గౌడ్కి పీసీసీ పగ్గం ఇచ్చినా కూడా మహేష్ కుమార్ గౌడ్ కూడా ఆ సత్తా ఉన్నది. ఎందుకంటే ఆయన స్టార్టింగ్ నుండి కాంగ్రెస్ పార్టీలోనే కఠోర దీక్ష చేసిండు, ఆయన యూత్ లీడర్గా పనిచేసిండు, ఎన్ఎస్యుఐలో పనిచేసిండు.
అనేక మార్లు మహేష్ కుమార్ గౌడ్ కీలకమైనటువంటి పాత్రని పోషించిండు కాంగ్రెస్ లో, తను కూడా సీనియర్ లీడర్. సో కాబట్టి ఆయనకు పిసిసి పదవి ఇవ్వడం అనేది కూడా ఒక మంచి అంశమే అంటూ పెద్ద ఎత్తున వినబడుతున్నది. కానీ కొంత గుసగుసలు అయితే వస్తా ఉన్నాయి. ఇది రేవంత్ రెడ్డి ఓన్ డిసిషన్. ఈ మహేష్ కుమార్ గౌడ్ కి పిసిసి రావడానికి వెనకాల రేవంత్ రెడ్డి హస్తం ఉందనేటటువంటి చర్చ మాత్రం పెద్ద ఎత్తున కొనసాగుతున్న పరిస్థితి.